హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనమైతే బీరకాయ రొయ్యల కర్రీ చేసుకుందాం. మీరు కూడా ట్రై చేయండి, బాగా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. మన ఇంట్లో ఉన్న ఐటమ్స్తోనే అయితే చేసుకుందాం. ముందుగా మనమైతే స్టవ్ అయితే వెలిగించుకొని కడాయి అయితే పెట్టుకొని మనమైతే సరిపోయేంత ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న ఆయిల్ వెంటనే మనం ఆయిల్ వేసుకున్న తర్వాత ఆయిల్ అయితే హీట్ కావాలి. హీట్ అయిన తర్వాత మనం జీలకర్ర ఆవాలు అయితే వేసుకోవాలి. జీలకర్ర ఆవాలు వేసుకున్న తర్వాత మనం ముందుగా కోసి పెట్టుకున్న పచ్చిమిర్చి, ఆనియన్ అయితే వేసేసుకోవాలి. వేసేసుకొని అయితే కలుపుకోవాలి. వన్ మినిట్ ఒకసారికి కలుపుకోవాలండి, లేదంటే మాడిపోతుంది. మళ్ళీ ఒకసారి కలిపేసుకుందాం. బ్రౌన్ కలర్ వచ్చేరాక గోలియాలి. ఫుల్ ఫ్లేమ్లో అయితే పెట్టుకోవాలి. మనం బీరకాయ రొయ్యలు కాబట్టి బీరకాయనైతే కోసేసుకుందాం. రొయ్యలనైతే కడిగేసుకుంటున్నాం. రొయ్యలకి ముళ్ళు లాంటిది ఉంటుంది కదండి, అదైతే కట్ చేసుకోవాలి, చుంచేసుకోవాలి. దానిలో డస్ట్ పోవాలంటే మనమైతే వాటర్లో అయితే కడుక్కోవాలి. దాన్ని అయితే బాగా అయితే కడుక్కొని ఒక ప్లేట్లో అయితే వేసుకేసుకోవాలి. అల్లం అయితే వేసుకోవాలి. అల్లం అయితే బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత పసుపు అయితే వేసుకోవాలి. టోటల్ అయితే కలుపుకోవాలి. తర్వాత మనం కడుక్కున్న రొయ్యలు అయితే వేసుకోవాలి. వన్ మినిట్కి వన్ మినిట్కి మనం కలుపుకుంటూ ఉండాలి, లేదంటే మాడిపోతాయి. మనం ఎంత కలుపుకుంటూ ఉంటే మన కర్రీ అయితే అంత టేస్టీగా ఉంటుంది. వీడియోలో చూపిస్తున్న విధంగా కలుపుకోవాలి.
బీరకాయ ఉన్న రొయ్యలు టేస్ట్ బాగుంటాయి, ఇంకా హెల్త్ కూడా మంచిది. కలుపుకుంటూ ఉండాలి. మనం రొయ్యలు అయితే వేసుకున్నాం కదా, తర్వాత మనమైతే మనం కట్ చేసి పెట్టుకున్న బీరకాయలు అయితే వేసుకుందాం. మనం బీరకాయలు వేసుకున్న తర్వాత ఉప్పు అయితే వేసేసుకోవాలి. తగినంత ఉప్పు అయితే వేసేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి. మనం వీడియోలో చూపిస్తున్న విధంగా కలుపుకోవాలి. మనమైతే ఉప్పు అయితే వేసుకుందాం, కారపొడి అయితే వేసుకుందాం. తగినంత కారపొడి అయితే వేసుకోవాలి. బాగా కలుపుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా కలుపుకోవాలి. ట్వంటీ మినిట్స్ తర్వాత కొత్తిమీరని అయితే వేసేసుకోవాలి. వేసేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి.
బీరకాయ రొయ్యల కర్రీ రెడీ అయిపోయింది. నా వీడియో మీకు నచ్చింటే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్. మీరు కూడా ట్రై చేయండి. బాయ్.